అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ అటెండ్ అయిన ధ్యానయజ్ఞం తిరుపతి ధ్యానయజ్ఞమే. ఓకే, రెండు వేల మూడులో జరిగినప్పుడు ఏడు రోజులు ఇక్కడ జరిగింది. ఆ యజ్ఞంలోనే నేను ఫస్ట్ అటెండ్ అయ్యాను. అప్పుడే నాకు ఆ యజ్ఞంలోనే ఆ మూమెంట్ పట్ల చాలా క్లారిటీ వచ్చింది. పత్రిగారి ఎనర్జీస్ పట్ల కానీ మూమెంట్ పట్ల కానీ చాలా క్లారిటీ వచ్చింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక అద్భుతమైన యజ్ఞం ఇక్కడ జరుగుతుంది. అన్నిటికన్నా ఈ భూమి మీద పెద్ద పొల్యూషన్ ఏంటంటే థాట్ పొల్యూషన్. మనందరం ఈ ఈ ప్రపంచం ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటంటే మనం విడుదల చేసినటువంటి ఆ థాట్ పొల్యూషనే ఈ ప్రపంచం ఈ విధంగా ఉండడానికి కారణం. ప్రపంచ శాంతి కావాలి అంటే మన థాట్స్ మారాలి, అప్పుడు ఆ శాంతి వస్తుంది. మరి ఆ శాంతి, ఆ థాట్స్ ఇవన్నీ మారే మార్గమే ధ్యానం. ధ్యానం చేసే కొలది మన ఎమోషనల్ బాడీసు, ఆ మెంటల్ బాడీసు అవి క్లియర్ అయ్యే కొలది మన ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. ఆటోమేటిక్గా దాని ఎఫెక్టు దాని ప్రయాణం ప్రపంచ శాంతి వైపు నడుస్తుంది. సో ఈ యజ్ఞంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ప్రపంచ శాంతి కోసం మనం ధ్యానం చేస్తున్నాము, ఖచ్చితంగా దాని రిజల్ట్ మనకి కనబడుతుంది. ఎందుకంటే ఒక ఆరు గంటలు కొన్ని వేల మంది కూర్చుని ధ్యానం చేస్తే రిజల్ట్ రాకుండా ఉంటుందా? ఒక్కళ్ళు చేస్తేనే మీరు ఎన్నో రిజల్ట్స్ చూశారు. మరి కొన్ని వేల మంది ఒక గొప్ప సంకల్పంతో ధ్యానం చేసినప్పుడు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. రెండోది ఏంటి అంటే, ఇందాక సంగీత బాబు గారు చెప్పినట్టు తిరుపతి అంటేనే ఒక వైభోగం, తిరుపతి అంటేనే సంపద, వెంకటేశ్వర స్వామి అంటేనే సంపద. సో ఆ వైభోగానికి అంటే ఆ సంపదలకు సంబంధించిన ఎనర్జీసు ఈ యజ్ఞంతో కనెక్ట్ అయి ఉన్నాయి. ఎవరైతే ఈ యజ్ఞం గురించి వర్క్ చేస్తున్నారో, అది ఏ రూపంలో కానీ వర్క్ చేస్తున్నారో ఆటోమేటిక్గా ఈ యజ్ఞం యొక్క ఎనర్జీస్తో కనెక్ట్ అవుతారు. అంటే ఆ ప్రాస్పరిటీ ఎనర్జీస్తో కనెక్ట్ అవుతారు, ఆ సంపదల ఎనర్జీస్తో కనెక్ట్ అవుతారు. ఇది నాకు చాలా క్లియర్గా వచ్చిన మెసేజ్. ఓకే, ఈ మూ ఇది అయిన తర్వాత పిఎంసిలో కానీ పిఎస్ఎస్ఎం మూమెంట్లో కానీ, అంటే పిఎస్ఎం మూమెంట్లో అంటే మనం చేసే వర్క్స్లో కానీ, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళల్లో కానీ ఆ సంపదలకు సంబంధించిన ఎనర్జీస్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. అంటే మన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, పిఎస్సి మూమెంట్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా, అప్పుడు ఎంత స్ట్రగుల్ అవుతున్నా మనందరికీ తెలుస్తుంది. ఎవరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఒక పది అడుగులు పిరమిడ్ అయినా, ఒక శాఖ ర్యాలీ అయినా, ఒక పిఎంసి అయినా ఎంతో స్ట్రగుల్ అవుతున్నాం మనం. సో అదంతా కూడా ఈ యజ్ఞం తర్వాత మారుతుంది.
సో నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతి పిరమిడ్ మాస్టరు ప్రతి పిరమిడ్ మాస్టరు ఆనందంగా ఉండాలి కదా. ప్రతి పిరమిడ్ మాస్టరు ఈ యజ్ఞ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వాలి. అందుకని నేను చెప్పేది ఏంటంటే, కనీసం ఒక రూపాయి ఈ యజ్ఞంతో మీరు ఇవ్వండి, యజ్ఞానికి ఇవ్వండి, ఆటోమేటిక్గా ఎనర్జీతో కనెక్ట్ అవుతారు. దాంతోపాటు ఎవరు ఏ వర్క్ చేయగలరో మీ మీ కెపాసిటీస్ని బట్టి ఎవరు ఏ వర్క్ చేయగలరో ఆ వర్క్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు వచ్చినటువంటి అవగాహన. ఇందాక సారు అవగాహన అనే వర్డు చెప్పారు, చాలా గొప్ప విషయం. ఎందుకంటే పత్రి సారు ఒకసారి ఏం చెప్పారంటే, నాకు ఎంత జ్ఞానం ఉందో నాకు తెలవదు, కానీ నాకు ఎంతో గొప్ప అవగాహన ఉంది అని చెప్పాడు. ధ్యానం చేసే కొలది మన అవగాహన పెరగాలి అక్కడ. ధ్యానం చేసే మన అవగాహన పెరగాలి అక్కడ. Thank you friends, thank you.